తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వీస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్ కొంతమంది మహిళా కాంగ్రెస్ వార్త కార్యకర్తలు మీ పేరు నా పేరు రాజేశ్వరి నేను లింగోజ్ కూడా మహిళా డివిజన్ ప్రెసిడెంట్ని మోడీ గారు మీరు ఏదైతే డబల్ ఇంజన్ సర్కార్ అని చెప్పేసి ఇక్కడ ఎలక్షన్లలో కొట్లాడిరో ఆల్రెడీ మీ ఇంజన్ ఫెయిల్ అయిపోయింది ఇంకొక ఇంజన్ గ్యారేజ్ పంపించే టైం దగ్గరకు వచ్చింది మా నినాదం ఒకటే ఉంటుంది మోడీ తేరి దానా చాహి నైట్ చలేగి నైట్ చలేగి ఇక మీ ఆటలు సాగవు మీరు ఉన్న దుకాణం బంద్ చేసుకొని వచ్చే ఎలక్షన్లలో రాహుల్ గాంధీ గారే ప్రైమ్ మినిస్టర్ అవుతారు ఇది పక్కా చెప్తున్నాం వచ్చే గవర్నమెంట్ మాదే ఇది నూటికి నూరు రూపాయలు రాసి పెట్టుకోమని మోడీకి హెచ్చరిస్తున్నాం హ్యాట్రిక్ లేదు బొంద ఏది లేదు ఈ ఏమైంది ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద నాయకుల పరిస్థితి ఏమైంది కిషన్ రెడ్డి ఎక్కడ పోయిండు రఘునందన్ రావు గారు ఎక్కడ పోయిర్రు ఇప్పుడు లెక్క లెక్కలు పెట్టుకుంటా పోతే బడా బడా అని చెప్పుకుంటున్నా బండి సంజయ్ ఒక ఎమ్మెల్యేగా గెలవలేకపోయారు ఇంకా వాళ్ళేం హ్యాట్రిక్ సాధిస్తారు వాళ్ళ బొందా అది కాని పని మోడీ మోడీ గ్యాస్ సిలిండర్ ఏంటి అంటే ఇప్పుడు ఇస్తున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చేది గ్యాస్ కాదా అదేమైనా లిక్విడా మోడీ కొత్తగా ఇచ్చేది మరి ధరలు పెంచింది ఎవరు ధరలు పెంచింది మోడీ కాదా అంచల వంద యాభై వంద యాభై పెంచుకుంటూ పోయింది ఎవరు ఆయననే కదా ఎలక్షన్ స్టాండ్ రాగానే వంద రెండు వందలు తగ్గి తగ్గించగానే ఓ పెద్ద మోడీ దేవుడు అయిపోతాడా నాలుగు వందల యాభై సిలిండర్ ఈ రోజు ఏ ధరకు వచ్చింది ఏ ధరలో ఉంటే ఇప్పుడు ఏ ధరకు రేవంత్ అన్న ఇస్తున్నాడు మా తెలంగాణలో ఎవరు ఇస్తున్నారు మరి ఇప్పుడు కొత్తగా మోడీ ఇచ్చేది ఏంది మహిళలకు ఎవరికి ఏమి చేయాలో కాంగ్రెస్ గవర్నమెంట్ తెలుసు కాబట్టి మేనిఫెస్టోకి పక్కడబందిగా బల్ల గుద్దినట్టుగా చెప్పిర్రు అవి చేస్తారు మోడీ ఎకరానికి రెండు సాయం చేస్తాను ఎకరానికి రెండు వేల సాయం దేనికి గడ్డి బీకడానిక గడ్డి బీకడానికి కైకిలు కూడా కావు ఆయన ఇచ్చే రెండు వేలు మేము మేమే నడుం మా పని నేను చేసుకుంటాం నువ్వు రెండు వేలు చూపించి ఇచ్చుడైంది అది గడ్డి బీకడానికి కూడా పనికిరావు తెలంగాణలో మా ఓట్ల శాతం పెరిగింది సీట్ల శాతం పెరిగిందని బీజేపీ నాయకులు చెప్తున్నారు ఓట్ల శాతం సీట్ల శాతం పెరిగితే ఇక్కడ ఉన్న ఎలక్షన్లలోనే మీ సత్తా చూపించేది ఉండే కదా డబుల్ ఇంజన్ సర్కార్ సర్కార్ అని అన్నారు కదా ఎక్కడ పోయిందా ఇంజన్ ఆ ఇంజన్ ఎందుకు మరి తుప్పు పట్టిపోయి గ్యారేజ్ పోయింది ఒక్కసారి గెలిచిన ఐదారు సీట్లను పట్టుకొని ఓ జబ్బలు కుర్రి మీది మొత్తం గవర్నమెంట్ పడిపోవడానికి తెలంగాణలో వచ్చినట్టుగానే రాబోయే రోజులలో రాహుల్ గాంధీ గారి నాయకత్వం బలపడుతుంది హండ్రెడ్ పర్సెంట్ వచ్చేది కాంగ్రెస్ గవర్నమెంట్ బీజేపీ నాయకులు చెప్తున్నారు అర్థం కాలేదు మీరు ఎక్కడ అలాగే రుణమాఫీ ఎక్కడ అని బీజేపీ నాయకులు చెప్తున్నారు అరే తొందర ఎందుకు ఇళ్ళ పండగ కాదు కదా మెల్లమెల్లగా కానివ్వండి పది సంవత్సరాల అధికారంలో ఉండి పచ్చి అబద్దాలు చెప్పిన మీరు పట్టుబడి నెల రోజులు కాలేదు రైతు బంధు ఎక్కడ పైసలు అయిపోయినాయా ఎలక్షన్లలో పంచి పంచి పైసలు అయిపోయినాయేమో వందల ఎకరాలు ఉన్న వాళ్ళకే తొందరపాటు ఎక్కువ ఉంది తప్పితే నిజమైన రైతులు ఇంకా అసలు చెప్పాలంటే వీటన్నిటికంటే అవి అప్పెట్ల చేసో చెప్పన్నా అని అడుగుతున్నారు రేవంత్ రెడ్డి గారిని ఉచిత పథకాలు దేవుడు ఈ ముండ కొడుకు ఇంత అప్పులు చేసిపోయిండు మరి వీటి పరిస్థితి ఎట్లా అని ఆలోచనలో ఉన్నారు తప్పితే రైతు బంధు అంటే వీళ్ళ జేబులు కాలేనా కదా రైతు బంధు ద్వారా పైసలు వస్తే మళ్ళీ మన అవసరాలు తీర్చుకుంటాం కొడకల్లారా అందుకే మీ అందరికి ఒక చెక్ పెట్టడానికి పదెకరాల లోపు అనే నినాదం తీసుకుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అది నిజమైన పేదలకు అందిస్తుంది వచ్చే ఎన్నికల్లో మేమే అధికారంలోకి వస్తామని బీజేపీ నాయకులు చెప్తున్నారు కేవలం సినిమా చెప్తున్నారు అదే వాళ్ళు పగటి కళలుగా అంటున్నారు ఇక్కడ తెలంగాణ ఎలక్షన్ డబల్ ఇంజన్ వస్తుంది డబల్ ఇంజన్ తోనే సాధ్యం అవుతుంది అన్నారు కదా మరి బండి సంజయ్ ఏ ఇంజన్ మరి ఏ అటాచ్ అయినాడో మాకైతే తెలియదు రఘునందన్ రావు గారికి ఏమైంది ధర్మపురి అరవింద్ గారికి ఏమైంది వీళ్ళందరూ ఎందుకు ఓడిపోయారు వీళ్ళే పెద్ద ఇంజన్ లాగా చేశామని చెప్పుకుంటారు కదా కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్ని సీట్లు వచ్చినాయి ఇక్కడ పార్లమెంట్ లో జరిగిన స్మోక్ బాంబ్ గురించి ఏం చెప్తారు తెలుసా ఆ స్మోక్ బాంబు చేపించిందే వీళ్ళు రాహుల్ గాంధీ గారు నిక్కాసురులైన వ్యక్తి గట్ల నిలబడి ఏమైందని ఇట్లా చూసిండు మీరందరూ ఏం చేశారు పారిపోతున్నారు పార్లమెంట్ అమ్మో మా ప్రాణాలు అని చెప్పి వచ్చిన వాళ్ళు నేను పెద్ద గొప్పతనమా ఏం జరిగిందని ఎదురు నిలబడే వాడే పార్లమెంట్ సభ్యుడిగా గట్టున్న వాడు లాగా నిలబడ్డాడు రాహుల్ గాంధీ గారు వీళ్ళందరూ భయంతో పరుగులు తీసిన వాళ్ళు పిరికి పందలు వీళ్ళు భయపడేది వాళ్ళు వాళ్ళ సర్కార్ ఏమొస్తుంది అది రాదు అది కాదు మీ మా ఎంపీలను సస్పెండ్ చేసి అంటే వాళ్ళు గట్టిగా ఏం జరిగిందో అడుగుతున్నారు ఏ ఎందుకు ఇట్లా జరిగిందని అడుగుతున్నారు ఎప్పుడు జరగని విధంగా ఎందుకు పార్లమెంట్ లో ఈ విధంగా జరిగింది ఎవరి లోపం వల్ల జరిగింది అనేది గట్టిగా అడుగుతున్నారు కాబట్టి వీళ్ళందరూ మహాకూటమి ద్వారా మమ్మల్ని దించే ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి సస్పెండ్ చేస్తున్నారు సార్ ఎందుకు మీరు పౌర్ ఉన్నారు ఎందుకు ధర్నా చేస్తున్నారు సార్ ఇక్కడ కేంద్ర రాష్ట్రం గురించి ఈ ధర్నా మా గురించి కాదు దేశంలో ఉన్న నూట నలభై మంది ఎంపీలను సస్పెండ్ చేశారు కదా ఎందుకు చేశారు దౌర్జన్యంగా చేశారు అది చాలా దౌర్జన్యకరం అని దాని మీద ధర్నా చేశారు అంటే ప్రతిసారి ఎలక్షన్ టైంలో లాస్ట్ ఇయర్ ఏమో పుల్వామా అటాక్ ఇప్పుడేమో పార్లమెంట్ లో స్పోక్ బాంబు ఎట్లా చూసారు ఎలక్షన్ రాగానే రాముడు యాదవ్ వస్తాడు పుల్వామలో బాంబు వీళ్ళేస్తారు పార్లమెంట్లో దుంకుపిస్తారు వీళ్ళే వాళ్ళు వాళ్ళ దుంకిన వాళ్ళు ఎవరు బీజేపీ ఎంపీ వాళ్ళకు పాసలు ఇచ్చింది వాళ్ళు ఎవరైనా తేల్చమని చెప్తే దానిలో నల్ నూట నలభై మంది సస్పెండ్ చేసింది అది దౌర్జన్యకరము అది ఖండిస్తూ ఎందుకు సస్పెండ్ చేస్తున్నారు ఏం చెప్తారు కాంగ్రెస్ పార్టీ చూసి భయపడుతున్నట్టు అనుకోవచ్చా ఇంక ఇంకేం భయపడుతున్నందుకు కదా వాళ్ళు నీతిని జాగ్రత్తగా ఉంటే మాట్లాడి అడుగుతున్నారు కదా అడిగితే మీకేం నచ్చుతుంది పార్లమెంట్లో ఎన్ని ఎన్నికైపోయిన పార్లమెంట్ సభ్యుడు పార్లమెంట్ లో ఏదైనా అద్రగణం జరిగితే అన్యాయం జరిగితే మీ సవాల్ ఎత్తితే వాళ్ళని సస్పెండ్ చేస్తారా వాళ్ళు దుంకిన వాళ్ళు ఎవరు చెప్పు అసలు బాంబులు వేస్తే ఎవరు చచ్చిపోతుండే వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎవరు తేలాలి కదా అది ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికలకు సిద్ధంగా ఉందా సిద్ధంగా లేకుంటే ఏమి మొన్న చూడలే అసెంబ్లీలకు సిద్ధంగా ఉంది లోక్సభకు సిద్ధంగా మీరు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉందా సార్ అది తర్వాత హైకమాండ్ ఎట్లా చెప్తారు